om namo venkatesaya. ఈరోజు ఆగస్టు ఇరవై తేదీ శ్రీ Varaha Swamy జయంతి. ఈ వీడియోలో Varaha Swamy జయంతి గురించి కొన్ని విషయాల్ని తెలియజేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే కిందున్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆది వరాహ క్షేత్రమైన tirumala లోని శ్రీ భూవరాహస్వామి వారి ఆలయంలో ఈరోజు అంటే ఆగస్టు ఇరవై ఐదున Varahajayanti జరగనుంది. ఇందులో భాగంగా ఉదయం కలశ స్థాపన, కలశ పూజ, పుణ్యాహవాచనం చేస్తారు. ఆ తర్వాత పాలు, పెరుగు, తేనె, చందనం, కొబ్బరి నీళ్లు, వివిధ రకాల పండ్లతో తయారు చేసిన పంచామృతంతో వేదోక్తంగా మూలవర్లకు ఏకాంతంగా అభిషేకం నిర్వహిస్తారు. కలియుగ వైకుంఠంగా భాసిల్లుతున్న tirumala లో ఆగమ శాస్త్రం ప్రకారం ప్రతి సంవత్సరం శ్రీ Varaha Swamy జయంతిని తిరుమల tirupati దేవస్థానం ఘనంగా నిర్వహిస్తుంది. స్థల మహత్యం ప్రకారం tirumala లో తొలి పూజ, తొలి నివేదన శ్రీ Varaha Swamy వారికి చేస్తారు. భక్తులు ముందుగా శ్రీ భూవరాహస్వామి వారిని, ఆ తర్వాత శ్రీవారిని దర్శించుకోవడం ఆచారం. స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు లోక కళ్యాణం కోసం శ్రీ Varaha Swamy వారి అవతారమెత్తి హిరణ్యాక్షుని సంహరించి భూదేవిని రక్షించినట్లు పురాణాల ద్వారా మనకి తెలుస్తుంది. om namo venkatesaya.